నైట్ ఏమైందమ్మా? 12 అయింది. అంతగా వర్క్ నువ్వు చేసేదే అవుట్ సోర్సింగ్ జాబు, అందులో ఈ వర్క్ పెండింగ్ వర్క్ అమ్మా, చాలా వర్క్ ఉంటుంది. ఆ వర్క్ అంతా చేసేసరికి కళ్ళు మొత్తం లాగేస్తున్నాయి. అసలు మొత్తం ఇలా గుంజినట్టుగా అనిపిస్తుంది. మెడలు అయితే ఇలా పట్టినట్టే ఉండిపోతున్నాయమ్మా. రాత్రంతా కూర్చొని ఉంటే నీ ఆరోగ్యం ఏం కాను? ఎన్నిసార్లు మొత్తుకున్నాను, జీతం సరిగా రాదు. జాయిన్ అయ్యి 4 నెలలు అయింది. 4 నెలల నుంచి ఇదివరకు జీతం పడింది లేదు, ఏది లేదు. కానీ గొడ్డు చాకిరి మాత్రం చేస్తున్నావు. ఇలా చేస్తే ఏ కాను? మొత్తం పనంతా నువ్వే చేస్తున్నట్టుగా ఉంది. ఆఫీస్ పని నీకే, బయట పని నీకే, ప్రతి పని నీకే. నీ ఆరోగ్యం కూడా నువ్వు కూడా చూసుకోవాలి కదా. ప్రతి పని నీకే అప్పచెప్పి నీ పని నువ్వే చేసి ఇలా రాత్రిళ్ళు అన్ని పనులన్నీ నువ్వే చేసేసరికి ఎంత ఇబ్బందిగా ఉంటుందమ్మా. కనీసం నీకు అప్పచెప్పిన వాళ్ళైనా అర్థం చేసుకోవాలి కదా. మరి పనంతా ఈవిడే వీళ్ళే చేస్తున్నారు, మరి ఎట్లా ఏం కథ అని.